Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ప్రేక్షకులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు ఉత్తమ గురువు. విశాలపురాన్ని ఏలే రామభద్ర మహారాజు వృద్ధుడయ్యాడు. ఆయన రాజ్యభారాన్ని తన కుమారుడైన వీరభద్రుడికి అప్పగిస్తూ, నాయనా, నేను రాజునయ్యే నాటికి మన పౌరుల్లో అధిక శాతం విద్యాహీనులు కావడం వల్ల మూఢనమ్మకాలతో, మూఢాచారాలతో తాము ఇబ్బంది పడుతూ సమాజానికి ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారు ప్రజలు. అందుకని నేను రాజధానిలో ఒక విద్యాలయాన్ని నెలకొల్పాను. కానీ సరి అయిన గురువులు లేక ఆ విద్యాలయం నేను ఆశించిన ప్రయోజనాన్ని నెరవేర్చలేకపోయింది. ముందుగా నీవు ఆ విద్యాలయానికి సరి అయిన గురువును నియమించు అని చెప్పాడు. తండ్రి మాటలను శ్రద్ధగా విన్న వీరభద్రుడు వెంటనే మంత్రులతో ఆ విషయం గురించి సమాలోచన జరిపాడు. మంత్రులందరూ ముఖముఖాలు చూసుకుంటూ ఉంటే వారిలో వృద్ధుడు వివేకవంతుడు అయిన వాచస్పతి వినయంగా, మహారాజా, విద్య పట్ల ఆసక్తి ఉన్నవారికి తల్లిదండ్రులు, చుట్టూ ఉన్న ప్రకృతి అంతా గురువులే. అలాంటి వారిని ఒక సక్రమమైన పద్ధతిలో మరింత ప్రభావం చేసేందుకు మీ తండ్రి గారు రాజధానిలో విద్యాలయాన్ని స్థాపించారు. అక్కడ శిక్షణ పొందిన వారు దేశమంతటా వ్యాపించి మన పౌరులందరిలోనూ విద్య పట్ల ఆసక్తిని పెంచుతారని ఆయన ఆశించారు. కానీ మనం నియమించిన గురువులు అనుకున్నది సాధించలేకపోయారు అంటూ పరిస్థితిని వివరించారు. అందుకు కారణం ఏమిటి అన్నాడు వీరభద్రుడు. పాండిత్యం ఉన్నవారు గొప్ప పండితులుగా మాత్రమే చలామణి కాగలరు. వారందరూ గొప్ప గురువులు కాలేరు. మనం గొప్ప పండితులను విద్యాలయాలకి గురువుగా నియమించాం. వారు గొప్ప గురువులు కాలేకపోయారు. అయినా గురువుల గొప్పతనాన్ని కూడా పరీక్షించవలసి ఉంటుందని ఇప్పుడిప్పుడే నాకు స్ఫురిస్తున్నది అన్నాడు వాచస్పతి. ఈ మాటలు వీరభద్రుడికి వాస్తవం అని అనిపించాయి. అతడు చారులను పంపించి విచారించగా దండకారణ్యంలో ప్రశాంతుడు, ప్రసేనుడు అనే ఇద్దరు ఉద్దండ పండితులు ఉన్నారని, వారి శిక్షణలో ఎందరో ఆరితేరిన విద్యావంతులు తయారయ్యారని తెలిసింది. వీరభద్రుడు వాచస్పతికి ఈ విషయం చెప్పి వారిద్దరిలో ఒకరిని వెంటనే రాజధానిలో విద్యాలయానికి ఆహ్వానించవలసిందిగా కోరాడు. వాచస్పతి కాసేపు ఆలోచించి, రాజా, మన విద్యాలయంలో చేరి విద్యావంతులు కాలేకపోయిన 20 మంది యువకులను ఎన్నుకుని వారిలో 10 మందిని ప్రశాంతుడికి, 10 మందిని ప్రసేనుడికి అప్పగిద్దాం. 6 మాసాల గడువులో ఎవరు సత్ఫలితాలు సాధిస్తే వారిని మన విద్యాలయంలో గురువులుగా నియమిద్దాం అని సూచించాడు. రాజు వీరభద్రుడు అందుకు సంతోషంగా సరేనన్నాడు. అనుకున్న ప్రకారం వాచస్పతి 10 మంది విద్యార్థులను ప్రశాంతుడి వద్దకు, మరొక 10 మంది విద్యార్థులను ప్రసేనుడి వద్దకు పంపించాడు.
6 మాసాలు గడిచేసరికి ప్రశాంతుడి వద్ద చేరిన వారిలో ముగ్గురు శాస్త్రాల్లో నైపుణ్యం సంపాదించితే, ప్రసేనుడి వద్ద చేరిన వారిలో 7 నైపుణ్యం సంపాదించారు. అప్పుడు వాచస్పతి ముందుగా ప్రసేనుణ్ణి, మరి మిగతా ముగ్గురి మాట ఏమిటి అని అడిగాడు. నా దగ్గర మిగిలిన ముగ్గురు జడులు, జన్మతః మందమతులు, వాళ్లను ఎవ్వరూ విద్యావంతుల్ని చేయలేరు అన్నాడు ప్రసేనుడు. ఆ తరువాత వాచస్పతి ప్రశాంతుణ్ణి కలుసుకుని, మీ వద్ద మిగిలిన 7 విద్యార్థుల మాట ఏమిటి అని అడిగాడు. ఆ మాటలకు సమాధానంగా ప్రశాంతుడు, మంత్రివర్య, నా వద్ద చేరిన విద్యార్థుల్లో ముగ్గురు చురుకైన వారు. అందువల్ల త్వర త్వరగా వారికి విద్యాగంధం సోకింది. మిగిలిన 7 అంత చురుకు కాదు. 6 మాసాల్లో వారిని విద్యావంతుల్ని చేయగల సమర్థత నాకు లేదు. మరికొంత గడువు ఇస్తే వారిని కూడా ఆ ముగ్గురు విద్యార్థుల స్థాయికి తీసుకురాగలను అని అన్నాడు. వాచస్పతి రాజుకు ఈ విషయం చెప్పి రాజధానిలో విద్యాలయానికి ప్రశాంతుణ్ణి గురువుగా నియమించమని సలహా ఇచ్చాడు. ఇందుకు రాజు ఆశ్చర్యపోయి, గురువర్య, 6 మాసాలలో 7గురిని విద్యావంతుల్ని చేసిన ప్రసేనుణ్ణి కాదని ముగ్గురిని మాత్రమే విద్యావంతుల్ని చేయగలిగిన ప్రశాంతుడికి పదవి ఇవ్వడం విఘ్నత అవుతుందా అని అడిగాడు. అందుకు వాచస్పతి చిరునవ్వు నవ్వి, రాజా, మన విద్యాలయంలో ఎందుకు కొరగాని వారు అని అనుకున్న వారిని ప్రశాంతుడు, ప్రసేనుడు కూడా విద్యావంతుల్ని చేయగలిగారు. అంటే నిస్సందేహంగా ఇద్దరూ గొప్ప గురువులు. ప్రసేనుడు 7గురిని, ప్రశాంతుడు ముగ్గురిని విద్యావంతులుగా చేయగలిగారంటే అది వారి ప్రతిభకు కొలబద్దగా తీసుకోకూడదు. ప్రసేనుడి వద్ద చురుకైన వారు ఎక్కువ మంది ఉన్నట్లుగా భావించాలి. ఎందుకంటే చురుకుతనం లేని వారిని ఆయన జడులు అంటూ ఈసడించాడు. ఇకపోతే ప్రశాంతుడు తన శిష్యులెవరినీ జడులు అని అనుకోలేదు. మహారాజా, మనం ఒకటి గమనించాలి. ప్రశాంతుడు మిగిలిన 7 శిష్యులను విద్యావంతులను చేయటానికి మరికొంత వ్యవధి కావాలని అన్నాడే తప్ప ఆయన తన శిష్యులను తప్పు పట్టలేదు. శిష్యులను జడులు అని అనుకునేవాడు ఉత్తమ గురువు కానేరడు. అందువల్ల నేను ప్రశాంతుణ్ణి ఉత్తమ గురువుగా ఎన్నిక చేశాను అన్నాడు వాచస్పతి. రాజు వీరభద్రుడు వాచస్పతిని మెచ్చుకుని ప్రశాంతుణ్ణి రాజధాని విద్యాలయంలో గురువుగా నియమించాడు. అతడి శిక్షణలో ఎందరో యువకులు విద్యావంతులై విశాలపురంలో విద్యావ్యాప్తికి తోడ్పడి దేశ పౌరుల మానసిక వికాసానికి సహాయపడ్డారు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.